Hi, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి బుధవారం రోజు తీస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. 6:30 అవుతుంది. ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయినా, ఇంటి ముందుకెళ్ళి ఊడ్చి తుడిచి కడిగి ముగ్గేసి, ఇంట్లో రూములు ఊడ్చి తుడిచి పిల్లలకి నీళ్ళేసి అవన్నీ చూపిస్తా, కంటిన్యూ చేస్తా చూడండి. కొంచెం నేను కనబడను, బ్యాక్ కెమెరా పెట్టి చేపిస్తా, కొంచెం చూడండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చినట్టయితే మాత్రం షేర్ చేయండి please please please. Hi, good morning everybody. ఇప్పుడు వచ్చేసి 6:30 అవుతుంది. మార్నింగ్ బ్లాగ్ ఇది. ఇప్పుడే తెల్లారుతుంది. ఊడ్చేసా, బోరేసిందని ఆగిన, తర్వాత తుడవాలి. ఇంకా పిల్లలు లేవలేదు. కిచెన్లో పని అయిపోయింది. కిచెన్లో నిన్న నైటే క్లీన్ చేసి పెట్టేసా. ఇంకా బయట ఊడ్చి తుడవాలి. ఊడ్చి తుడిస్తే, ఊడ్చేసిన తుడిస్తే అయిపోతుంది. బోరేసిల్లని ఆగిన. ఇది బయట రూములు ఊడవడం అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ నీళ్ళు వేసిన పిల్లలకి, ఇక పిల్లలకి వేసి పిల్లలకి వేసిన చేపించి నేను కూడా వేసేస్తా. నేను మార్నింగ్ రోజు వేడి వాటరు సబ్జా గింజలతో వేడి వాటర్ తాగుతా. వారం రోజుల నుంచి సరిగ్గా తాగలేదు, మళ్ళా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. రూమ్లో ఊడవడం అయిపోయింది. వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసిన, బట్టలు అవుతున్నా. మాది సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్. నీళ్ళు పట్టాలి, నీళ్ళు తీయాలి, మళ్ళీ వేయాలి. ముగ్గు కూడా వేసేసిన సింపుల్గా. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి రాగి ఇడ్లీ. రాగి ఇడ్లీ పిండి ప్లస్ రాగి మిక్సీ వేసేసా. రాగి పిండి వాళ్ళు పిల్లలు తాగుతలేరు, అందుకే ఇల్లే రాగుల పిండి కూడా వేసేసా. ఈరోజు ఇడ్లీ, రాగి ఇడ్లీ. ఎలా ఉంది అండి నా కిచెన్? చాలా బాగుందా? మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. రిలాక్స్ కూర్చొని సబ్జా వాటర్ తాగుతున్నాం. హీట్ వాటర్లో సబ్జా గింజలు వేసుకొని తాగుతున్నాం. బట్టలు అయిపోయినాయి, ఇప్పుడు వాటర్ బయట తిప్పాలి. ఇప్పుడు చట్నీ చేయడానికి మనకు కావాల్సినవి మిరపకాయలు. మిరపకాయలు తీస్తున్నా. ఇప్పుడు చట్నీ చేస్తా.
హోంవర్క్ రాసుకుంటున్నా.
హోంవర్క్ రాసుకుంటున్నావా? ఎప్పుడు? నిన్న రాసుకో, ఇలా పొద్దుగాల లేచి రాసుకుంటావు కదా.
రెండు ఉన్నాయి అనుకోలే నేను నిన్ననే.
ఎన్ని ఉన్నాయి అనుకున్నావు మరి?
నాలుగు ఉన్నాయి అనుకున్నా. నాలుగు అంటే చేపలు నొప్పి లేస్తాయి.
ఏంటిది, చెయ్యి నొప్పి లేస్తాయా? నువ్వు రాసే ఆళ్ళకు చెయ్యి నొప్పి లేస్తాయా?
అక్కడ ఈ బుక్కి నొప్పి లేస్తాయి.
ఆ బుక్కుకు చెయ్యి నొప్పి లేస్తుందా? సరే, త్వర బ్రష్ చేసుకో, డాడీ వచ్చిండు. చట్నీ కోసం పల్లీలు వేయించిన. మా ఆయన వచ్చిండు నైట్ డ్యూటీకి వెళ్ళి. పల్లీ చట్నీకి ప్రిపరేషన్: కొబ్బరి, పుట్నాలు, మిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ, 4 పాయలు. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నది, సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవడమే. ఇంటికి వచ్చింది. ఇడ్లీలు పెడుతున్నా. ఆల్రెడీ పాప స్నానం అయిపోయింది. చిన్న స్నానం పోసుకొని వంట రెడీ చేసే వరకు ఇడ్లీలు అవుతాయి నాకు. చిన్నోడికి కూడా నీళ్ళు కాగినాయి, మనకి స్నానం పోపిసుకెత్తా. కానివ్వు, మొక్కుకో ఫస్ట్ మంచి.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననే
మహర్నిశం
మహానిశం
అనేకదంతం
అనేకదంతం భక్తానం
ఏకదంతం
ఏకదంతం కాశ్వమే ఉపాస్మహే.
ఉపాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చూడు, గుడ్ బాయ్.
ఇట్లా పడుకోబెట్టాడు పెట్టు రేన్స్ నువ్వే.
కాలుతుంది.
లింగాష్టకం.
బ్రహ్మమురారిసురాచితలింగం
నిర్మల
శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తప్పనమామి సదాశివలింగం దేవనమిత్తభమార్చిత సేవితలింగం భావై భక్తి కామదభక్తి విదేవచలింగం నాకరలింగం శివవరదత్త వినాశకలింగం తప్రణమామి సదాశివలింగం
దేవగణార్చిత కామద కామదహరు కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తప్రణమామి సదాశివలింగం.
కుంకుమజలి
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాలింగం తప్రణమామి సదాశివలింగం.
సిద్ధసురాలింగం తప్రణమామి సదా లింగాష్టకమిదం.
కనకమహామణిభూషితలింగం ఫలిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశ
ఇంకా దీపం పెట్టలేదు, పిల్లలు పూజ చేసుకొని వెళ్ళిపోతుండ్రు. నేను స్నానం చేసి దీపం పెట్టుకున్నాక మళ్ళీ కలుస్తా. Okay, thank you.
Bye.
కుంకుమలింగం
లింగాష్టకమిదం.
సంచిత పాప వినాశకలింగం తప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి వివేవచలింగం దినకర కోటి ప్రభాకరలింగం తప్రణమామి సదాశివలింగం. అష్టధరోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం నమామి సదాశివలింగం.
తప్రణమామి సదా
సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాశితలింగం పరమ పరం పరమాత్మకలింగం తప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ సుసమాహితం శివలోకమాప్నోతి శివేన సహ మోదతే ఇతి శ్రీలింగాష్టకం.
శివలోకం మహాప్నోతి శివేన సమ్మోదతే.
మంచిగా వస్తుంది.
అయినాయి ఫ్రెండ్స్, పిల్లలకి వేసిస్తా, అయిపోతుంది. ఇగో మిన్ను.
రాగి ఇడ్లీ.
రాగి ఇడ్లీ తిను, ఇడ్లీ. సరే మీరు తిను, ఇడ్లీ తినండి. ఏం చేస్తాను రేన్స్?
వేసేసుకుంటున్నా.
ఇడ్లీ తిను, టైం అవుతుంది, 10 నిమిషాలు టైం ఉన్నది అంతే.
సరే.
స్నాక్స్కి బాదం, జీడిపప్పు, కిస్మిస్లు స్నాక్స్.
బాదం జీడిపప్పు నాకు ఇష్టం.
ఆమె తిన్నది బాదంలు, మనకి బాదం, కిస్మిస్, జీడిపప్పులు. ఇది వాళ్ళ స్నాక్స్ బాక్స్. మిరిండా జ్యూస్ వాళ్ళకి ఇప్పుడు తిన్నాక వాటర్ తాగడానికి జ్యూస్, వాటర్ వంతుకు. ఇదేంటి మీకు?
జ్యూస్.
జ్యూస్. నీకు ఇష్టమా? నీకు ఎప్పుడు తాగలే? ఇడ్లీ ఎట్లుంది? రాగి ఇడ్లీ మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
నచ్చిందా? రాగి జావ తాగుతలేరు కదా, అందుకే రాగి ఇడ్లీ. శనగపిండి ఇడ్లా? శనగపిండి కూడా ఇడ్లీ చేసుకుంటారా?
దోశ పిండితోని చేసుకుంటారు కదా.
అవునా? ఎట్లా చేసుకుంటారు?
కొంచెం శనగపిండి దోశ పిండి వేస్తే, నీళ్ళు పోస్తే, కైమొట్లు వేసి, ఉల్లిగడ్డలు వేసి అన్ని వేస్తే అయిపోతాయి.
అట్లా నువ్వు చేసి చూపిస్తావు మరి అని. దొంగనాయలు వీడు, దొంగనాయలు. లింగాష్టకం ఇంకేమేమి వస్తాయి నీకు? మా చిట్టల్లి బాదములు ఇంటికన్నా తింటుందట, వీడో స్నాక్స్ పట్టుకోపోతాడట. అవునా? స్నాక్స్లో తింటావా? ఓకే. మళ్ళీ ఇప్పుడు నీ పేరేం పేరు? రేయాన్ష్ గౌడ్. నీ పేరు?
వర్షకేతన.
మిన్ను జున్ను ముద్దు పేరు. మిరిండా జ్యూస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు, ఈవినింగ్ మళ్ళీ స్కూల్ పోయొచ్చినాక స్నాక్స్, అయిపోయినాక మళ్ళీ జ్యూస్.
మమ్మీ రోజు ఒకటేసారి నీళ్ళు కారుతున్నాయి శివుని కూకే.
నీళ్ళు కాదు, అది పొగ.
ఓం నమః శివాయ. చేయి కడుక్కొని షూ వేసుకో. ఓకే, వేసుకో, షూ వేసుకో.
అయ్యో
అబ్బో,
అయిపోయింది, షూ వేసుకున్నాడు, ఇంకా వేసుకో.
నేను
నీకు వేసుకో, నీకు వస్తుందా?
తొందరగా వేసుకో.
మా చేనులోనే కూర్చోబెడుతుంది మళ్ళీ.
పోతానులే ఇక. రేణుగౌడు, బాయ్.
బాయ్.
బాయ్. ఇంకా తమ్ముని చేయబట్టుకో. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయిండ్రు. ఇక నేను కూడా స్నానం చేసి మళ్ళీ కలుస్తా.